కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం హై స్కూల్ ఆవరణలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జనసేన నాయకుడు దాసం శేషారావు అధ్యక్షతన యోగాపై సదస్సు ఏర్పాటు చేశారు. యోగా గురువు బర్రె కోటేశ్వరరావు, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి విద్యార్థులకు యోగాపై అవగాహన కల్పించారు. పలు ఆసనాల గురించి యోగా విశిష్టతను పలువురు తెలియజేశారు. యోగాను ఆచరిస్తే శరీర దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసంతో ఉంటారని, యోగా సాధన ద్వారా సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారని బోధపరిచారు. ఈ సందర్భంగా యోగా గురువులకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా బీజేపీ అధ్యక్షుడు చిలుకూరి రామ్ కుమార్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు మరియు యోగా ఆర్గనైజింగ్ ఇన్ఛార్జ్ ఉమ్మిడి వెంకట్రావు, జనసేన జిల్లా కార్యదర్శి పెంటకోట మోహన్లతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీకి చెందిన పలువురు నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
3, 5 సాష్టాంగ ప్రణితాపాసన. ముందుకి పైకి భుజంగాసన. 7 అధోముఖ స్వానాసనం. కుడికాలు ముందుకు తీసుకురావాలి. కుడికాలు తొడ పిక్క కలవాలి. ఎడమ కాలు పూర్తిగా చాపి మోకాలు ఆంచాలి. ఈ యొక్క ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ ఇష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారీ హిరణ్మయ వపుధృత ఆయ నమః. 2, 3 కుడికాలు వెనక్కి, కుడికాలు పూర్తిగా వెనక్కి, పొట్ట ముందుకు పైకి. 7, 8, 9, 10. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఉంది అంటే వజ్రం తినేసిన కరిగేటటువంటి శక్తి ఆసనానికి ఉంది. కాబట్టి ఈ ఆసనానికి వజ్రాసనం, వజ్రం లాంటి ఆసనం ఇది. మనం భోంచేసి ఎంతసేపు అయినా ఆసనంలో కూర్చోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాళ్ళు ఇలా పూర్తిగా పాదాలను పడుకోబెట్టేయాలి పూర్తిగా కిందకి, అప్పుడు నడుము నిటారుగా ఉంటుంది.
దీంట్లోనే సుప్త వజ్రాసనం. పూర్తిగా పైకి తీసుకెళ్ళండి. చార్. అరచేతులు ఆకాశం వైపు తిప్పాలి, దృష్టి ఆకాశం వైపు లాగాలి. పూర్తిగా నడుం భాగాన్ని, పొట్ట భాగాన్ని పైకి లాగాలి. పొట్ట వీటన్నిటి మీద ఒత్తిడి చూపెడుతుంది ఆసనం. పూర్ణ స్థితిలో ఒక నిమిషం ఉండాలి. 5, 8. రెండో కాలు తీసేస్తాం. రిలాక్స్. కాళ్ళు ఇప్పుడు ఈ విధంగా రిలాక్స్ పొజిషన్. పక్కకి ముందుకి వెనక్కి పక్కకి వేస్తే ఈ యొక్క కీలమండలం దగ్గర ఉన్న నొప్పులన్నీ పోతాయి.
8. పెద్దలు కొంచెం తి చ 5 6 7. పాప పెద్దలు కొంచెం బాబా కుదిరితే వేళ్ళు మీద నిలబడి
పంజా మీద లేవండి.
అది పుట్ట తీస్తారు. దీనిలో లాస్ట్ అమ్మ అది. బాబురా తీసారా?